కన్యా రాశి వారికి సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో అంటే మంగళ, బుధ, గురువారాల్లో ఈ మూడు రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఎస్ అనేటటువంటి వ్యక్తితో ఈ కన్యా రాశి వారి జీవితంలో జరిగే మార్పులు చేర్పులు కనుక మీరు గమనించుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారనమాట. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది పదిహేను నిమిషాలు సమయం కేటాయించి ఈ వీడియో వినటం వలన ఈ వీడియో ద్వారాగా వందకు వెయ్యి శాతం మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదనమాట. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో మీ కంట పడదండి. నిజంగా అదృష్టం ఉంటే తప్ప పూర్తిగా వినలేరనమాట. కాబట్టి కన్యా రాశి వారు ఇలాంటి మీ జీవితానికి ఉపయోగపడే ఇలాంటి మాటలు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు కూడా ఖచ్చితంగా మీరు అర్థం చేసుకోవాలి. లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారనమాట. కాబట్టి వీడియోను పూర్తిగా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కన్యా రాశి వారిది రాశి చక్రంలో ఆరవ రాశి. వీరి రాశికి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారనమాట. వీరు జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అంటే చిన్న వయసు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా కష్టాలతో కూడుకున్నటువంటి రాశి ఈ కన్యా రాశి వారిది అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా వరకు కూడా చాలా బాధలు, అంటే చిన్న వయసులో కూడా చిన్న చిన్న కోరికలు అనేవి కూడా తీరక ప్రతీదీ కూడా సర్దుకుపోవటం అనేది వీరి వీరికి అలవాటు పడిపోతుందన్నమాట. చుట్టూతా ఉన్నటువంటి మనుషులు అలవాటు చేయటం కావచ్చు, వారి పరిస్థితులు అలవాటు చేయటం కావచ్చు, సర్దుకుపోవటము, మొహమాటము ఇలాంటి వాటితో అన్ని కోరికలను ఆశలను అన్నింటినీ కూడా చంపుకొని బతుకుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి గురించి వీరికి వెంటంటే ఖచ్చితంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయండి. చిన్న వయసులో బాల్యంలో సంతోషం లేనప్పుడు కొంతమంది వైవాహిక జీవితం బాగుంటుంది అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. కానీ వీరికి ఉన్నటువంటి మరి వారి జాతక ప్రభావం ఏంటో, మరి ఏ జన్మలో ఏం పాపం చేశారనుకోవాలో, ఏ శాపాలు అనుకోవాలో కానివ్వండి, వైవాహిక జీవితంలో కూడా పెద్దగా కలుసుబాటు అనేది వీరికి ఉండదని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితంలో కూడా వీరికి ఎక్కువగా కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎక్కడన్నా కొంతమందికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంతమందికి ఉండవచ్చేమో కానివ్వండి, ఎక్కువ శాతం గనక గమనించినట్లయితే ఈ కన్యా రాశి వారికి ఎక్కువగా వైవాహిక జీవితంలో కూడా కష్టాలు ఉంటూ ఉంటాయన్నమాట.
అసలు మాకెందుకు పెళ్లి చెయ్యాలి, అసలు పెళ్లి చేసుకొని మేమేం సుఖపడ్డాము, పెళ్లి చేసుకోవటం వలన ఉపయోగం ఏముంది, భార్యకు అంటే భర్త తోడు అని ఒక సపోర్ట్ లేదు, లేదా భార్య తరపు నుంచి సుఖం లేదని చెప్పు. ఎందుకంటే స్త్రీ పురుషులు ఇద్దరూ మనకి వర్తిస్తారు కాబట్టి అలాగా ఒక భాగస్వామి దగ్గర నుంచి దొరకాల్సినటువంటి సంతోషాలు ఏవి కూడా పూర్తి స్థాయిలో వీరికి దక్కవని చెప్పుకోవచ్చు. ఇక ఎలాగో ఒకలాగా సంసారం అయితే ఒక ఒక ఇదిలోకి వచ్చి సంవత్సరాలు గడిచే కొంది మీద పడి కొన్నాళ్ళు కలిసి మెలిసి ఉన్నప్పటికీ కొంతమందిని అయితే ఏంటంటే మరీ మనసులు పూర్తిగా కలవక విడిపోయిన వాళ్ళు కూడా ఉంటూ ఉన్నారండి. అంటే భార్య ఒక చోట, భర్త ఒక చోట, అలా ఏంటంటే చాలా వరకు కూడా ఒక భయంకరమైనటువంటి జీవితాన్ని, ముఖ్యంగా మనశ్శాంతి లేనటువంటి జీవితాన్ని ఈ కన్యా రాశి వారిలో కొంతమంది గడుపుతూ ఉంటారనమాట. చాలా కష్టాలనే వీరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం వలన కాస్తో కూస్తో వీరు కాస్త ఇలా కాస్తంత ప్రశాంతంగా బ్రతుకుతున్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే జీవితంలో చిన్న వయసులో వచ్చేటప్పటికి తల్లిదండ్రులు తోడు అవసరము, ఒక వయసు వచ్చిన తర్వాత భాగస్వామి యొక్క తోడు అవసరము. అంటే భర్తకు భార్య, భార్యకు భర్త. తర్వాత వయసు మీద పడ్డ తర్వాత మన కడుపును పుట్టినటువంటి బిడ్డలు మనకు తోడుగా అవ్వాలి. వీటిట్లో ఏ ఒక్కటి తప్పినా కూడా వారి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఒంటరితనం మాత్రమే మిగులుతూ ఉంటుందన్నమాట. అలాగా పడేవారికి మాత్రమే తెలుస్తుందండి. ఎందుకంటే పెద్దలు చేసిన శాప పాపాలు అవ్వచ్చు, శాపాలు అవ్వచ్చు, పితృదోషాలు అవ్వచ్చు, లేదా మనమే తెలిసి తెలియక చేసుకున్నటువంటి కర్మానుసారం అవ్వచ్చు. ఇట్లా ఏదన్నా కానివ్వండి, మనకి కొన్ని రకాలైనటువంటి కర్మలు చుట్టుకుంటూ ఉంటాయన్నమాట. మన ప్రమేయం లేకుండా మనం అసలు ఏ తప్పు చేయకుండానే భయంకరమైనటువంటి శిక్షలు అనుభవించాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి జీవితం అనేది ఈ కన్యా రాశి వారిలో గట్టిగా కొంతమందికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాగా ఏదో ఇక ఏంటంటే అటు పూర్తిగా ఉండలేము అని చెప్పకుండా ఉండి లేనట్లుగా మనసు అంటే తృప్తిగా బ్రతికే జీవితాన్ని అది ఒక జీవితంగా మనం చెప్పుకోవచ్చండి. కాకపోతే మనశ్శాంతి లేని జీవితం ఎలా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఇక భగవంతుడు అనేవాడు పుట్టించాడు, జన్మ అనేది ఒకటే కాబట్టి పుట్టిన బిడ్డల కోసము ఇట్లా న్యాయం చేయాలని చెప్పేసేసి సర్దుకుపోతూ బ్రతికేటటువంటి బ్రతుకులు కొంతమంది ఉంటాయి. అలా ఈ కన్యా రాశి వారిలో కూడా కొంతమందికి ఉంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇది అందరికీ వర్తించకపోవచ్చండి, కొంతమందికి మాత్రమే అని చెప్పుకోవచ్చు. కొంతమంది చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారు, జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండేవారు ఉంటారు, ఆర్థిక పరంగా సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా కొంతమందికి బాగుంటుంది. అయితే ఒకే రాశిలో ఉన్నప్పటికీ అందరికీ ఒకే రకంగా ఉంటుందని మనం చెప్పలేం కదా. అయితే ఎక్కువగా అంటే కన్యా రాశి వారి గురించి తెలుసుకున్న తర్వాత ఎక్కువ శాతం ఏంటంటే కష్టాలు అనేవి ఎక్కువగా ఉండటం అనేది మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంటుందన్నమాట. అలాగే కొన్ని అనారోగ్య పరిస్థితులు, కొన్ని మానసిక పరిస్థితులతో కూడా చాలా వరకు కూడా ఈ kanyarasi వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారనమాట. ఏది ఏమైనా కానివ్వండి, వీరేంటంటే దైవాన్ని ఎక్కువగా కాస్త నమ్ముతూ ఉంటారు. ఏది ఏమైనా అయ్యా అన్నిటికీ నువ్వే ఉన్నావు అని చెప్పేసి దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి కాస్తో కూస్తో ఇన్ని బాధల్లో కూడా ఇంకా ఉన్నారు అనంటే అది దైవానుగ్రహము, వీరు చేసుకున్నటువంటి పుణ్యము, వీరి యొక్క మంచితనమే అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇలాంటి బాధలు పడ్డ తర్వాత ఇంకొక మనుషులైతే కొంతమంది చిన్న చిన్న వాటికే కూడా తట్టుకోలేక నానా గోల చేస్తూ ఉంటారు. కానీ ఇన్ని ఉన్నా కూడా చాలా వరకు కూడా నిమ్మలంగా ఉంటూ ఉంటారు ఈ kanyarasi వారు. ఓర్పుకు మారు పేరుగా ఈ kanyarasi వారిని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎన్ని బాధలు పడుతున్నా కూడా గబుక్కన పక్కన వాళ్ళని ఎవ్వరిని కూడా ఒక్క మాట అనరు. అంత ఓర్పు నేర్పు అనేది ఈ kanyarasi వారికి ఉంటుందన్నమాట. కాబట్టే భగవంతుడు కూడా వీరిని మెచ్చి ఎప్పుడు వీరికి తోడుగా ఉంటుంటాడని చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఈ kanyarasi వారి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. చేతి నిండా అంటే బీరువా నిండా వెనకమాల తాతలు తండ్రులు ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు అంతస్తులు పెద్దగా లేకపోయినా సరే వీరి యొక్క కనీస అవసరాలు అంటే కడుపు నిండా తిండి, చక్కగా మనం కట్టుకోవటానికి బట్టలు, ఇలా కనీస అవసరాలైతే మాత్రం వీరికి తీరుతాయని అయితే మాత్రం చెప్పుకోవచ్చండి. జీవితంలో ఎప్పుడూ కూడా వీరికైతే మాత్రం ఇబ్బందికరమైన జీవితం అనేది ఉండదు. కాబట్టి ఇంతవరకు అయితే మాత్రం ఈ kanyarasi వారి గురించి మనం చెప్పుకోవచ్చండి. అంతా బాగుంటుంది అని చెప్పలేము, అలాగని అంతా నరకమని కూడా చెప్పలేమన్నమాట. భగవంతుడిని నమ్మినటువంటి వీరి చేతిని మాత్రం అంటే kanyarasi వారి యొక్క చేతిని మాత్రం భగవంతుడు ఎప్పుడూ కూడా వదిలిపెట్టడు. వీరికి ఎప్పుడూ ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా కూడా ఆ భగవంతుడు మాత్రం ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ kanyarasi వారి జీవితంలో ఎస్ అనేటటువంటి ఒక వ్యక్తి ప్రవేశం జరుగుతుందండి. ఆ వ్యక్తి ప్రవేశంతో వీరి జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆ మార్పులు చేర్పులు వచ్చేటప్పటికి ఏంటంటే వీరిని చాలా వరకు కూడా మానసికంగా ఆర్థిక పరంగా నష్టపరిచేలాగే ఉంటాయని చెప్పుకోవచ్చండి. మరి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరు అన్న విషయం గురించి ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి పూర్తిగా బయట వారైతే కార కాదండి. వీరికి దూరపు బంధువుల్లో అవ్వచ్చు, లేదా దగ్గర బంధువుల్లో అవ్వచ్చు, లేదా వీరి స్నేహితుల తరపున అవ్వచ్చు, లేదా వీరికి అంటే బాగా కావలసినటువంటి వ్యక్తులు అవ్వచ్చు, అంటే స్త్రీలో స్త్రీలు అవ్వచ్చు లేదా పురుషులు అవ్వచ్చు. ఇట్లా ఎస్ అనేటటువంటి అక్షరంతో పేరు ఎవరిదైతే మొదలవుతుంటుందో వారి వల్ల మాత్రం వీరి జీవితంలో కొంచెం కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ kanyarasi వారు ఏంటంటే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తిని బాగా నమ్ముతారు, బాగా అభిమా అభిమానిస్తూ ఉంటారు, బాగా ప్రేమిస్తూ ఇష్టపడుతూ ఉంటారనమాట. అయితే వారికి మాత్రం వీరి మీద అంతగా అంటే వీరికి ఏ ఆలోచన అయితే వారి మీద ఉంటుందో వారికి మాత్రం అలా ఉండదనమాట. వాళ్ళు ఏంటంటే కొంచెం మన అవసరం తీర్చుకున్నామా పక్కకు వెళ్ళామా అన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటారనమాట. అయితే ఈ kanyarasi వారు ఏంటంటే నమ్మినటువంటి మనిషిని ఎప్పుడూ కూడా వదిలిపెట్టరు. ఒక మనిషి మీద అభిమానం పెంచుకుంటే ఆ మనిషి మీద మరీ ఏదైనా అంటే దారుణంగా ఆ వ్యక్తి ఏంటంటే కొంచెం నమ్మకాల మీద అంటే రెండు మూడు సార్లు కూడా అవకాశాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు ఈ kanyarasi వాళ్ళు. అది కూడా నిలుపుకోనప్పుడు ఈ kanyarasi వారు వదిలేస్తూ ఉంటారనమాట. అలాగ చాలా వరకు కూడా నిజాయితీ పరులుగా ఉంటారు. నమ్మిన చేతిని మాత్రం వదిలిపెట్టేటటువంటి వ్యక్తులు కాదు వీరు. అయితే ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఏంటంటే చాలా వరకు కూడా వీరి జీవితంలో ఇన్ డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, వీరిని కా చాలా ఇబ్బందుల పాలు చేయటము, డబ్బు పరంగా వీరి దగ్గర ఏదన్నా అవసరమైతే డబ్బు అడగటము, తీసుకోవటము, మళ్ళీ వెంటనే ఇచ్చేస్తామని చెప్పి తీసుకోవటము, కానీ ఇస్తానన్న టయానికి డబ్బు అనేది ఇవ్వకుండా ఈ kanyarasi వారికి చాలా వరకు కూడా మానసికంగా ఇబ్బంది పెట్టటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాగా ఈ kanyarasi వారి ద్వారాగా ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఆర్థిక పరంగా ఏదన్నా చిన్న చిన్న సహాయాల పరంగా అంటే ఏదన్నా ఒక పని రూపంలో అవ్వచ్చు, మాట రూపంలో అవ్వచ్చు, డబ్బు రూపంలో అవ్వచ్చు, ఇలా ప్రతి దానికి కూడా ఈ kanyarasi వారిని ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారనమాట. ఉపయోగించుకొని మరి ఉపయోగించుకుంటున్నారు అంటే ఉపయోగపడినటువంటి వీరు పిచ్చి వాళ్ళ అండి? కాదు, వీరి మంచితనాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుంటున్నారనమాట. అంత నమ్మకంగా వాళ్ళు అంటే కావాలి అని చెప్పే కదా ఈ kanyarasi వారు సహాయం చేసేది అవతల వ్యక్తులకి. అది చేస్తున్నా కూడా అంటే వీరికి ఒక విలువ అనేది అట్లా అంటే పిలిచి పిలవంగానే పలికి వీరికి ఉన్నటువంటి గౌరవాన్ని వీరే తగ్గించుకున్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ రోజుల్లో మంచితనానికి ఉన్నటువంటి మారు పేరు ఏంటంటే పిచ్చితనం అనమాట. ఎప్పుడైనా సరే పిలవంగానే పలికే వాళ్ళకి ఈ రోజుల్లో అయితే విలువ ఉండదండి. ఒకటికి పదిసార్లు పిలిపించుకొని పలికే వారికి విలువ అనేది ఉంటుంది. కావాలంటే మీరు గమనించుకోండి. ఈ మాట కరెక్ట్ అయితే Yes hundred percent current correct అనే కామెంట్ చేయండి. అంటే ఒకటికి పదిసార్లు పిలిచి పిలిపించుకొని పట్టి పట్టనట్టుగా ఉండే మనిషికి ఎంతో విలువిస్తున్నారు. కానీ మితిమించినటువంటి ప్రేమ చూపించిన వారిని ఏంటంటే చాలా అలుసుగా చూస్తుంటున్నారన్నమాట జనము. అలాగే అడ అడిగించుకొని అడిగించుకొని సహాయం చేసే వాళ్ళకి విలువ విలువ ఉంటుందన్నమాట. కానీ ఒక్కసారి అడిగి అడగంగానే వెంటనే సహాయం చేసే మన అనుకొని చేసే వాళ్ళకు మాత్రం విలువ అనేది ఉండట్లా. అలాంటి వారికి మరి వీరు ఇప్పుడు kanyarasi వారు వారికి సహాయం చేశారు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తికి. అదే సహాయం ఎస్ అనేటటువంటి వ్యక్తిని ఈ kanyarasi వారు అడిగితే మాత్రం ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తుల దగ్గర ఎటువంటి అంటే చేసే సహాయం చేసేటటువంటి గుణమే కనిపించదనమాట. ఒక పక్కన సహాయం తీసుకొని ఉండి కూడా వాళ్ళు అంత గట్టిగా అంత బెట్టుగా ఉంటూ ఉంటారనమాట. అలా డబ్బు పరంగా తీసుకొని వాడుకోవటం, ఇవ్వకపోవటము, ఇలా చాలా రకాలుగా ఈ kanyarasi వారిని మానసికంగా ఇబ్బంది పెట్టారు. ఇంకా ఇంత వాడుకొని కూడా వీరి మీద ఎన్నో రకాలైనటువంటి నిందలు, నిష్ఠూరాలు, ముందు ఒక మాట వెనకొక మాట, ఇంకా వీరినే అవకాశవాదుల్లాగా, వీరినే ఒక స్వార్థపరుల్లాగా ఈ kanyarasi వారి మీద రకరకాలైనటువంటి నిందలు ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తులు వేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ kanyarasi వారు ఇప్పటికైనా సరే మీ యొక్క అభిమానాన్ని, ప్రేమలను తీసి కాస్త పక్కన పెట్టి, ఇప్పుడు మంచిగా ఉంటే మనం ఎంతైనా సహాయం చేయొచ్చండి. విలువ తెలిసిన వాళ్ళకి ఎంతైనా సహాయం చేయవచ్చు. కానీ విలువ తెలియని మనుషులకి మన విలువలను పక్కన పెట్టేసేసి సహాయం చేయటం వలన అక్కడ చులకన అభిప్రాయం తప్ప వేరేది ఏది కూడా మిగలదనమాట. కాబట్టి ఇప్పటికైనా సరే, అంటే ఇది మీ జీవితంలో ఉన్నటువంటి ఎస్ అనేటటువంటి వ్యక్తులు అందరికీ వర్తిస్తుందని మనం చెప్పలేమండి. కొంతమంది ఉంటారు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, వారిని మీరు గమనించుకోండి. అంటే భార్యాభర్తలైతే ఎస్ అనే అక్షరంతో పేర్లు కలిగినటువంటి వాళ్ళు కాదండి, ఇక్కడ భార్యాభర్తల గురించి చెప్పట్లేదు. కొంచెం దూరపు బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇట్లా తెలిసిన వారిలో ఇది జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దయచేసి అలాంటి వారు ఎవరన్నా ఉంటే మీరు ఇప్పటికైనా వారిని పక్కన పెట్టేసేసేయండి. మంచితనాలు ఈ రోజుల్లో లేవు. మీకు సహాయం చేస్తే చెయ్యండి, కానీ మిమ్మల్ని వాడుకుంటున్నారు అని చెప్పి మీకు అర్థమైన తర్వాత మాత్రం దయచేసి అలాంటి వారిని ఎంత దూరంగా పెట్టేయగలిగితే అంత దూరంగా పెట్టేసేసేయండి. లేదంటే మాత్రం మీరు జీవితంలో చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. మిమ్మల్ని కష్టాల్లోకి నష్టాల్లోకి తోచినటువంటి వారు ఎవ్వరూ కూడా మీకు సహాయం కా ఉండరు, చేయి అందించరు. ఇది మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది. ఆ ఎస్ అనేటటువంటి ఆ వ్యక్తిని మీరు గమనించి వారిని దూరం పెట్టేసేసేయండి. లేదంటే మాత్రం నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి, మానసికంగా చిత్రవద, డబ్బు పరంగా నష్టాలు, కుటుంబాల్లో మధ్య అంటే మీ కుటుంబంలో మీ భార్యాభర్తల మధ్య కూడా విపరీతమైనటువంటి గొడవలు ఇలాంటివి ఎదురయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు అండి, ఎవరైనా సరే మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి ఇలాంటి వారు ఎవరన్నా ఉన్నారేమో గ్రహించి వారిని దూరం పెట్టేయగలిగితే మాత్రం మీకు చాలా మంచిదనమాట. లేదా పూర్తిగా మీ హద్దుల్లో మీరు ఉండండి, వారిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచగలిగితే అది మీకు క్షేమంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా సెప్టెంబర్ పదహారవ తారీఖున మీకు మంగళవారం రోజున ఏంటంటే మీరు కాస్తంత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి గుళ్ళో కాస్త నిమ్మకాయలను ఒక ఐదు నిమ్మకాయలను తీసుకెళ్ళి పూజించి ఆ నిమ్మకాయలను ఏంటంటే మీ ఇంటి గుమ్మానికి కానీ లేదా మీ ఇంటి గేటుకు బయట వైపు కానీ ఎదురుగా అంటే వాకిలికి ఎదురుగా మీరు కట్టుకోవటం వలన మీకున్నటువంటి నరదిష్టి అనేది కూడా పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఎందుకంటే మీ మీద నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ కన్యా రాశి వారు ఏంటంటే మీకున్నటువంటి కష్టాల్లో పడి మీకున్నటువంటి నరదిష్టిని మీరు పట్టించుకోవటంలా మీకెవరు దిష్టి పెడతారులే అని చెప్పేసేసి మీరు అనుకుంటున్నారు. కానీ మీ మీద మీ ఇళ్ళ మీద పడి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అది ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, బంధువుల్లో అవ్వచ్చు, రక్త సంబంధికుల్లో అవ్వచ్చు. ఎవరినైతే మన అని చెప్పేసి మీరు అభిమానిస్తూ ఉంటున్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా మీ మీద పడి ఏడుస్తూనే ఉంటున్నారనమాట. కాబట్టి మీరు ఇట్లా నిమ్మకాయలు కట్టుకోవటము, అలాగే ఇంట్లో కూడా కాస్త ఉప్పు, రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు ఉంటుంది కదండి, దానితో దిష్టి తీసివేసుకోవటము, మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కాస్తంత గల్లులుప్పు వేసుకొని స్నానం చేయటము, ఎర్ర నీళ్ళు తీసేసుకోవటము, ఇలాంటి నియమాలు తప్పకుండా ఆచరించండి. అలాగే మీకు ఈ మంగళవారం రోజున ఏంటంటే చాలా వరకు కూడా బిజీగా ఉంటారు. రావాల్సినటువంటి డబ్బు కూడా మీకు చేతికి అందుతుందన్నమాట. మంగళవారం రోజున ఏంటంటే ఏదన్నా దూర ప్రయాణాలు కానీ ముఖ్యమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే మొదలు పెట్టమాకండి. దూర ప్రయాణాలు కూడా చేయవద్దు. మంగళవారం రోజున ఇంట్లో కాస్తంత ఎరుపు రంగులో ఉన్నటువంటి కూరగాయలు కానీ ఎరుపు రంగు బట్టలు కానీ వేసుకోవద్దు. ఎందుకంటే ఈ మంగళవారం రోజున ఎరుపు అనేది కొంచెం మీకు ఇబ్బందికరంగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎరుపు రంగు కూరగాయలంటే టమాటాలు, ఎర్ర కందిపప్పు ఇలాంటివి కాస్త వండుకోవద్దు. బీట్రూటు ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉండండి. అలాగే ఎరుపు రంగు బట్టలు కూడా వేసుకోవద్దు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటారు. అయినా కాస్త మధ్యాహ్నం పూట మధ్యలో కాస్త విశ్రాంతి తీసుకోండి, సమయానికి నిద్రపోండి. ఇక బుధవారం రోజున వచ్చేటప్పటికి మీకేంటంటే అంటే సెప్టెంబర్ పదహారవ తారీఖు మీకు బుధవారం రోజున ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఆ రోజు కూడా బిజీగా ఉంటారండి. బుధవారం రోజున ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు, మొదలు పెట్టుకోవచ్చు. ఏదన్నా ఊరు ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఉన్నా కూడా చేసుకోవచ్చు అన్నమాట. కాస్త దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కాస్త బిజీగా ఉంటారు. పనుల్లో కూడా చురుగ్గా పాల్గొనే అవకాశం అనేది ఉంటుంది. కాస్త నచ్చినటువంటి ఆహారం తింటారనమాట. అంటే ఉదయాన్న కాస్తంత టిఫిన్ చేయటం, ఇడ్లీ అవ్వచ్చు, దోశ అవ్వచ్చు, లేదా కాస్త కాఫీయో టీయో తాగటం అవ్వచ్చు. ఇట్లా చేసుకొని మీ పనుల్లోకి, అది ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏ పనైనా సరే చక్కగా పనుల్లోకి ఉత్సాహంతో వెళ్తారు. పనులు కూడా చక్కగా పూర్తి చేసుకుంటారు. మీకు పడినటువంటి కష్టానికి కూడా డబ్బు అనేది మీకు చేతికి అందుతుందన్నమాట. అయితే కాస్తంత ఖర్చులు ఎక్కువగా అవ్వటం వలన వచ్చిన రూపాయి వచ్చినట్లుగా అవు అయిపోతుంది. ఏదన్నా వృధా ఖర్చులు ఉంటే తగ్గించుకోవటం వలన మీకు ఒక రూపాయి పొదుపు చేసుకునే అవకాశం అయితే పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఉద్యోగస్తులైతే ఇవాళ రోజున మీరు చేసేటటువంటి ఖర్చుకి మళ్ళీ ఇంకో పదిహేను రోజుల దాకా మీ చేతికి డబ్బు అనేది అందదనమాట. కాబట్టి కాస్త మితిమించిన ఖర్చులు ఒక్కొక్కసారి చాలా స్పీడ్గా చేస్తూ ఉంటాము మన కంట్రోల్ లేకుండా. కాబట్టి డబ్బు విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. ఇలా ఈ బుధవారం రోజునైతే జరుగుతుంది. బుధవారం కూడా బాగా బిజీగా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు అంటే సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం రోజున కూడా మీరు చాలా వరకు కూడా బిజీగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ గురువారం రోజున ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా కాస్తంత మనశ్శాంతిగా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీకేంటంటే గురువారం రోజున మీకు ఇంట్లో కుదిరితే గనక తప్పకుండా లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోండి. ఎందుకంటే శుక్రవారం కన్నా కూడా గురువారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి గురువారం రోజున ఇంట్లో కాస్తంత మీరు లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపం గనక వెలిగించినట్లయితే మీకు అఖండ రాజయోగం అనేది కలిగి కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే దీపం అంటే లక్ష్మీదేవి రూపం. దీపం ఏంటంటే మన జీవితంలో ఉన్నటువంటి చీకటిని తొలగించి వెలుగుల్ని నింపుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలను కాల్చి మనకు వరాలను ఇవ్వటానికి ఈ దీపం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మీకు కుదిరితే మట్టి ప్రమిదలో ఆవు నేతితో దీపాన్ని లక్ష్మీదేవి తల్లి ముందల వెలిగించండి. కాస్తంత బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయటం వలన ఏంటంటే మీకు అఖండ రాజయోగము, డబ్బు అనేది నాలుగు దిక్కుల నుంచి కూడా దూసుకొస్తుంది. రావాల్సిన దగ్గర నుంచి కూడా డబ్బు చేతికి అందే అవకాశం, మీరు చేసే వృత్తి వ్యాపారాల పట్ల మంచిగా కలుసుబాటు, మీకు మంచి ఆరోగ్యము, ఇలాంటివన్నీ కూడా చేకూరుస్తుంది. ఇంకా శుక్రవారం రోజునంటే ఇంకా ఆ రోజున శుక్రవారం రోజు ఎవరి చేతికి మీరు డబ్బు అనేది ఇవ్వవద్దు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే శుక్రవారం రోజున ఇంట్లో ఈ కన్యా రాశి వారు, ముఖ్యంగా ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, ఇంట్లో ఉప్పును కానివ్వండి, పసుపును కానివ్వండి, పెరుగును కానివ్వండి, పాలను కానివ్వండి, ఇలాంటి వాటిని వే వేటిని కూడా పంచదారను కానివ్వండి, వేటికి ఎవరికి అప్పుగా ఇవ్వవద్దు. అలా ఇస్తే మాత్రం ఆ రూపంలో లక్ష్మీదేవి మీ ఇంటి లోపల నుంచి బయటకు వెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న నియమాలు మీకు బాగా ఉపయోగపడతాయి. శుక్రవారం రోజున మీకు బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ రోజున ధనం అయితే మీకు మీకు ఖచ్చితంగా చేతికి అందుతుంది. మీరు చేసే పనిలో బాగా కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. కొంచెం మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉండవచ్చు, కానీ వాటి వల్ల మీకు పెద్దగా అయితే సమస్యలు నష్టాలు అయితే రావన్నమాట. అన్నింటికీ మించి మీరు చేయాల్సింది ఏంటంటే మనోధైర్యం. దేనికి కంగారు పడవద్దు. ఎవరు ఎంత చెప్పినా కూడా అలాంటి వాటిని మీరు పట్టించుకోవద్దు. మంచిని తీసుకోండి, తప్పులేదు. కానీ కొంతమంది భయపెడుతూ ఉంటారు, కంగారు పెడుతూ ఉంటారు. అలాంటి వారి మాటలు పెడచెవిన పెట్టేసేసేయండి. అంతేకాని ప్రతి ఒక్కరి మాటకు విలువ ఇచ్చుకుంటా పోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందన్నమాట. చిన్నవారు మంచి చెప్పినా తీసుకోవాలి, కానీ పెద్దవారు చెడు చెప్పినా కూడా పట్టించుకోకూడదు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడైనా సరే ఒక మంచి ఆలోచన అనేది మీకు మంచి జీవితానికి పునాది అవుతుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ మూడు రోజుల్లో అయితే మీకు జరిగేది ఇది. ఎస్ అనేటటువంటి వ్యక్తితో జరిగేది కూడా ఇదండి. అర్థమైంది కదా? అసలు ఈ మూడు రోజుల్లో ఈ సెప్టెంబర్ ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో అంటే మంగళ, బుధ, గురువారాల్లో మీకు జరిగేది ఏంటి అనేది. అలాగే గురువారం రోజున అంటే శుక్రవారం రోజున ఇలాంటివన్నీ కూడా ఎవరికి ఇవ్వకూడదండి. కానీ గురువారం రోజున కూడా మీరు శుక్రవారం చేసేటటువంటి నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే గురువారం రోజున కూడా మీరు గుర్తుపెట్టుకొని లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో దీపారాధన అనేది వెలిగించాలన్నమాట. కాబట్టి ఈ మంగళ, బుధ, గురువారాల్లో మీకు జరిగేదైతే ఇదనమాట. కాబట్టి ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. అప్పులు ఏదైనా ఉన్నా కూడా తీర్చుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా జరుగుతుందండి. కన్యా రాశి వారికైతే ఈ మూడు రోజుల్లో జరిగేది ఇది. అర్థమైంది కదండి? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది కన్యా రాశి వారికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన కన్యా రాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీరు లైక్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనేది బటన్ దగ్గర పాయింట్స్ వస్తూ వస్తాయండి. అక్కడ పాయింట్స్ దగ్గర కూడా మీరు యొక్క పాయింట్స్ని మీరు యాడ్ చేయొచ్చు. అలా చేయటం వలన ఇంకొంతమంది కన్యా రాశి వారికి ఈ వీడియో చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క పాయింట్స్ని కూడా యాడ్ చేసి ఇంకొంతమందికి వీడియో చేరేలా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.